ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరూకి వందనాలు. మీ అందరూ బాగున్నారా? బాగున్నారని నేను నమ్ముచున్నాను. దేవుని మహాశక్తి కృప అనగా పరిశుద్ధాత్మ శక్తి కృప మనల్ని ఆదరిస్తూ నడిపిస్తూ ఉంది. దేవుడు మనకి చేసేటువంటి వాగ్దానము నమ్మదగినది. అది మనం ధ్యానం చేసుకున్నప్పుడు నిజంగా మనం పొందుకొని ఉన్నాము అని ప్రార్థన చేస్తున్నప్పుడు అది మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక్కడ సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో, నేను నీకు బహు ఘనత కలగజేసెదను, నీవు నాతో ఏమి చెప్పేదవో అది చేసేదను, కనుక నీవు దయచేసి వచ్చి నా దగ్గరకు వచ్చి. ఎవరైతే దేవుని యొక్క పిలుపును అందుకుని దేవుని దగ్గరకు వస్తారో, దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తారో, ఏదైతే మనము దేవుణ్ణి అడుగుతున్నామో అది పొందుకునే వరకు పట్టుదల కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు చేసిన వాగ్దానాన్ని మనం పొందుకోసాగుతాం. చూడండి, ఎప్పుడైనా సరే మనం ఒక విషయమును పట్టుకున్నప్పుడు దాన్ని సంపూర్ణంగా పూర్తి చేయాలి. అప్పుడే మనం వేరే కార్యంలోకి మనం వెళ్ళగలుగుతాం. సగం సగము పనులు చేస్తే మనం నష్టపోతాం. మీరు నిజంగా ఎన్నో బాధలు ఉండొచ్చు, ఎన్నో శ్రమలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, చెప్పలే సఖ్యము కానీ శ్రమలు మీరు అల్లాడిపోతూ ఉండొచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, ఇదిగో నీవు నన్ను వెంబడిస్తే, నా మాట వింటే నిన్ను బహుఘనుడిగా చేస్తాను, గొప్ప ధనవంతుడిగా చేస్తాను, గొప్ప ఉన్నతమైన స్థానం నిలబెడతాను, నీవు ఆశీర్వదించబడటము నాకు ఘనత అంటున్నాడు, నాకు ఇష్టము అంటున్నాడు. సమస్య నుంచి తప్పించి ఆయన కార్యము చేయువాడే దేవాది దేవుడు. ఇలాంటి దేవుణ్ణి మనం ఆరాధించినప్పుడు, ప్రార్థించినప్పుడు మనం బహుధైర్యంగా ఉండాలి. శ్రమలో కుంగిపోవద్దు, శ్రమలో మరి వాళ్ళని వీళ్ళని ఆదరించకూడదు. ప్రభు వైపే చూసినప్పుడే బహుకార్యములు చూడగలుగుతాం. అందుకనే బిలాము బాలాకు తన ఇంటి నుండి వెండి బంగారములను నాకిచ్చినను కొద్ది పని అయినను గొప్ప పని అయినను చెయ్యునట్లు నేను నా దేవుడైన యెహోవా నోటి మాట మీరలేను. నా దేవుడైన యెహోవా మాట, యేసుక్రీస్తు మాట, ఆ ప్రభు మాట ఎన్నడూ మీరనే మీరను. నాకు అవసరమే లేదు. నాకు నా దేవుని మాటే ముఖ్యము. నా దేవుని శక్తి, నా దేవుని కృప నాకు తోడుంటే చాలు అనేటువంటి ధైర్యము నువ్వు కలిగి ఉన్నప్పుడు నీకు ఏదైతే అడుగుతున్నావో అది నువ్వు తప్పక దేవుడు అనుగ్రహించి నీకు సహాయం చేస్తాడు. పట్టుదల కలిగి ఉండు, ప్రార్థన చేయి, దేవుని కృపను నువ్వు చూస్తావు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఎవరైతే ఏ స్థితిలో ఉన్నారో, ఏ కష్టంలో, ఏ బాధలు, ఇబ్బందుల్లో పడుతూ వారి చెప్పసఖ్యము కాని శోధనలో ఉన్నారు, యేసు నామంలో బంధించండి. ప్రతి కాడి విరగొట్టండి. వారి శోధనలు యేసు నామంలో కాలిపోవును కాక. ప్రతి కాడి విరగొట్టు, వాడు అప్పులు కాడి విరగొట్టు. వారి గర్భఫలం లేకుండా ఉన్నారా, వివాహము కావట్లేదా, ఏ శోధనైనా, ఎలాంటి వ్యాధి రోగములైనా యేసునామములో బంధిస్తూ చేతబడి చెల్లగి భానుమతి క్రియలు నా యేసునామములో కాలిపోవును కాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కాడి విరగొట్టి సహాయం చేయమని, మహిమతో నింపమని, నీ కాడి వారి మీద ఎత్తి సులువైనది భారమైనది కాదు కనుక మహిమతో నింపమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఆమేన్.